కనుక నీ ఇక్కడ మళ్ళీ బేబీ వస్తుంది, ఇంకా బేబీ.
ఎందుకు వస్తుందనా?
వస్తుంది.
Why నన్నుడు? How?
తినేటప్పుడు నువ్వు మళ్ళీ మా ఇద్దరం రా, నేను రాను. మీ నాన్న అన్నప్పుడు ఆడ ఎవరు లేనప్పుడు నువ్వు ఒక్కటే అంటావు. నువ్వు ఒక్కటే అన్నం చేసుకుంటావు. తినేటప్పుడు బేబీ వచ్చేస్తుంది. అది స్వామి వస్తుంది దాని లోపల స్వామి.
ఎందుకు నాన్న బేబీ నీకు కావాలా? ఎందుకు?
ఆడుకోవడానికి. ఆ బేబీ రాజంపేటకి వెళ్తుంది కదా, ఈ బేబీ ఏమో పోదు రాజంపేటకి ఊరికి.
ఎందుకు పోదు? ఇప్పుడు ఉన్నారు కదా నీ ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటున్నారు కదా.
వాళ్ళు ఊరికే టచ్ చేస్తున్నా ఇది ఎందుకనే పోవట్లే.
ఈ బేబీతో టచ్ చేయదు ఎందుకు?
ఆ బేబీ అయితే ఇట్లా షేకులు ఇస్తారు ఇట్లా. బేబీ అయితే ఇట్లా షేకులు షేకులు ఇస్తారు. రాదు రాదు, joke joke joke, April fool fair. Dark chocolate తినచ్చా?
Hmm?
Dark chocolate.
No, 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 no.
Why, why, why?
Not now.
One piece, piece, piece. Skibidi, skibidi, dum, dum, dum. Yes, yes, yes.